కాశీ మజిలీ కథలు రెండో మజిలీకి వెళ్దాం. అట్లా మాయా వస్త్రాలు ధరించి రాజుగారు ఊరేగింపునకు వెళ్ళగానే వరప్రసాదులు అలాంటి సీటీ రాసి గోడ కట్టించి తమ ఉత్తమ స్వముల మీద తమ సామాగ్రినంతటినీ సర్దుకుని చాలా వేగంగా ఉత్తర దిశగా సాగిపోయారు. దట్టమైన ఆ అడవిలో రోజుల తరబడి ప్రయాణించినా దానికొక అంతూ దారి కనిపించలేదు. దాహం వేసి చుట్టూ పరిశీలించగా ఒకచోట తీయని నీటి సరస్సు, దాని ఒడ్డున ఒక గొప్ప మర్రి చెట్టు వారి కంటపడ్డాయి. అక్కడ గుర్రాన్ని దిగి మార్గాయాసం పోయేలా స్నానాలు చేసి వంట చేసుకుని భోజనాలు ముగించారు. ఆ విశాల వటవృక్షాన్ని పరిశీలించారు. అది నిజంగానే వింత వటవృక్షం. దాని మీద ఎవరూ ఎప్పుడూ చూడనన్ని వింత పక్షులున్నాయి. దాని కొమ్మల మీద నుంచి బళ్ళు కూడా అటు ఇటు వెళ్ళిపోగలిగినంత పెద్దవిగా దృఢంగా ఉన్నాయి. అలాంటి కొమ్మలు నాలుగు దిక్కులో నాలుగున్నాయి. కొమ్మల పొడవెంతో చూద్దామా అని రాముడు అనడంతో ఒక్క సాంబుని తప్ప మిగతా నలుగురు అందుకు సిద్ధపడ్డారు. నలుగురు నాలుగు కొమ్మలను పట్టుకుని వెళ్ళిపోదాం. ఆరు మాసాల గడువు తర్వాత మళ్ళీ ఇక్కడికి తిరిగి వద్దాం. ఎవరినైనా ముందుగా వచ్చేసినా మిగతా వాళ్ళంతా వచ్చేదాకా ఇక్కడ ఉండాలి. గుర్రాలను సామాగ్రిని కాపలా కాస్తూ సాంబుడు మాత్రం ఇక్కడ ఉంటాడు అని నిర్ణయించుకుని వసంతుడు తూర్పు వైపు, ప్రవరుడు పడమటి వైపు, దండుడు ఉత్తరం ఉత్తరం వైపు, రాముడు దక్షిణం వైపు కొమ్మలెక్కి వెళ్ళిపోయారు. వసంతుని కథ. అందులో రాకుమారుడు తూర్పు దిక్కుగా ఉన్న కొమ్మ మీదుగా భూమి మీద ప్రయాణించినట్లుగానే రెండు రోజుల పాటు ఏకతాటిగా నడిచాడు. ఆ తర్వాత నడవడానికి వీల్లేక చేతులు మోపి నాలుగు రోజులు నడిచాడు. ఆ తర్వాత దారి మరీ ఇరుకైపోయేసరికి ప్రాకవలసి వచ్చింది. అలా ఎనిమిది రోజులు ప్రయాణించాక ఆ మర్రి కొమ్మకు అంతం కనిపించింది. అక్కడ అతనికి ఒక వింత కనిపించింది. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ ఆవరించి ఉంది. అది మాయమై పెద్ద కాంతి కనిపించింది. ఇంకా అలా నిదానించి చూసేసరికి ఎత్తుగా మెరుస్తున్న భవనాలు కనిపించాయి. చెట్ల కొమ్మ అంతు చూసేసాం, ఇక వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చు, కానీ ఇంకా చాలా గొడవ ఉంది కదా అనిపించి ఆ మేడలో విశేషాలు చూసి రావాలనుకున్నాడు. అక్కడ ఒక పట్టణం, కానీ అక్కడో మనిషైనా లేడు. పిట్టల్లాంటి జీవులు కనిపించలేదు. భవనాలు తలుపులన్నీ మూసివేసి ఉన్నాయి. జనుల్లో లోపలైనా లేరేమో, కానీ పట్టణం కంటే చిత్రంగా ఉంది. అన్ని వీధులు ఒకేలా ఉండడంతో అతడు తిరిగిన వీధుల్లోనే మళ్ళీ మళ్ళీ తిరుగుతూ చివరికి ఒక కొత్త వీధిని ఎలాగో కనుక్కోగలిగాడు. ఇక అక్కడ కూడా మనుషులెవరూ కనబడకపోతే వెనక్కి తిరిగి పోదాం అనుకున్నాడు. ఇంతలో ఒక పెద్ద కోట కనిపించేసరికి అందులో మనుషులుంటారనిపించింది. దానికి ద్వారం ఎక్కడ ఉందా అని పరీక్షగా కోట చుట్టూ తిరిగి వచ్చాడు. గాని ద్వారం మాత్రం కనిపించలేదు. అటువంటి భవనానికి ద్వారం ఉండకుండా ఎలా ఉంటుందని ఆలోచించి మరింత పట్టుదలగా నేల భా భాగాన్ని కూడా పరిశీలిస్తుంటే ఒక చోట ఒక గొళ్ళెం కనిపించింది. దాన్ని పైకి లాగేసరికి గుహ వంటి గుమ్మం ఒకటి తెరుచుకుంది. చీకటిగా ఉన్న ముందుకు నడిచాడు వసంతుడు. అతడు ప్రవేశించడంతో ఆ గుమ్మం దానికదే మూసుకుపోయింది. మొట్టమొదట అతనికి ఎవరూ కనిపించలేదు. అందులోంచి అలా వెళ్తుండగా ఒక ఉద్యానవనం కనిపించింది. అక్కడ అక్కడి నుంచి మరికొంత పురం ముందుకు సాగగా ఒక చక్కని మేడ, దానికి మెట్లు, పై అంతస్తు, అంతఃపురం దానికి దానికి ఒకదాని వెంట ఒకటిగా కనిపించాయి. అతడు అంతఃపురంలో ప్రవేశించాడు. అక్కడ హంసతూలిక తల్పం మీద అద్భుత సౌందర్యరాశి అనదగ్గ ఒక కన్య నిద్రిస్తూ కనిపించేసరికి ఆమె సౌందర్యానికి అబ్బరపడి నిజంగా ఇంత సుందరీమణులు ఎక్కడైనా ఉంటారా అనుకుంటేనే ఆమెకు నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేక వసంతుడు అక్కడే ఉండి ఆమె సౌందర్యం ఆస్వాదిస్తూ ధన్యుడవుతున్నాడు. ఈలోగా ఆమె మేలుకుని తదేకంగా తనను కళ్ళతోనే తాగేస్తున్న వసంతుని చూసి అతన్ని పురుషుడిగా ధృవీకరించుకుంది. దానికి కారణం ఆమె అంతవరకు పురుషుడిని చూసి ఎరగకపోవడమే. నువ్వు ఈ రాక్షస భవనానికి ఎలా వచ్చావు? నీదే దేశం? నాకు ఇక్కడికి రావాలని ఎలా అనిపించింది? నీ పేరేమిటి? నా ఆతిథ్యం స్వీకరించంది. వసంతుడు తన గురించి అంతా చెప్పాడు. తర్వాత అతడు ఆమె వివరాలు అడిగాడు. నా పేరు కళావతి. ఈ నగరాన్ని ఒక బ్రహ్మరాక్షసి పాలిస్తుంది. అది ఎక్కడెక్కడ దేశాల నుంచో దోసుకొచ్చిన ధనాన్ని అంతటినీ భవనాల్లో పెట్టి తాళం వేస్తుంది. వారానికి ఒకసారి వచ్చి అక్కడ మేడ కట్టి తాను తెచ్చిన డబ్బును అందులో ఉంచి ముద్ర వేసి వెళ్తుంది. ఈ భవనాలన్నీ అలా కట్టినవే. అదొక రోజున నా జన్మభూమి అయిన అవంతి దేశం మీద మహమ్మారిలో పడి నా తల్లిదండ్రుల్ని చంపి రెండేళ్ల వయసున్న నన్ను మాత్రం ఏమీ చెయ్యక ముద్దు చేస్తూ నన్ను ఇక్కడనే బంగారం తూగుటుయ్యాలతో సహా తెచ్చేసి నన్ను కన్ను కూతురిలా పెంచుకుంది. బాల్యం నుంచి నన్ను పెంచడం వల్ల దాన్నే నేను తల్లిగా భావిస్తున్నాను. అది వారానికి ఒకసారి వచ్చి నాకు విద్యలు నేర్పుతూ ఎక్కడెక్కడో జరిగిన వింతల విశేషాలు చెప్తుంది.
అందువల్ల నేను ఇంతవరకు పురుషుణ్ణి చూడకపోయినా నిన్ను మర్యాదగల రాసపురుషుడని గ్రహించగలిగాను. మా కోటలో ఉన్నవి వింత వస్తువులు ఇంకెక్కడా ఉండవు. మా రాక్షసి తల్లి నిన్ననే వచ్చి వెళ్ళింది కనుక వారం వరకు రాదు అని చెప్పింది ఆమె. కళావతి సౌందర్యాన్ని మోహించి వసంతుడు ఆమెను ముద్దు పెట్టుకుని గట్టిగా కౌలించుకున్నాడు. ఆమె అతడికి తన్ను తాను అర్పించుకుంది. అతనికి చక్కగా విందు చేసింది. ఐదు రోజుల పాటు ఇద్దరూ ఉద్యానవనంలో రా రాసకేలి వ్యవహారాలు చేశారు. మన్మథ సౌఖ్యాలు అనుభవించారు. ఈరోజు మా రాక్షసి తల్లి వస్తుంది. అంచేత నిన్ను ఉడుములాగా మార్చి గోడకు అంటిస్తాను. మా రాక్షసి వచ్చి వెళ్ళేదాకా అలాగే ఉంటే ఆమె వెళ్ళగానే నీ రూపం నీకు తిరిగి వచ్చేలా చేస్తాను. మనం సుఖించవచ్చు అంది. రాక్షసి నేర్పిన విద్య ఉపయోగించి కళావతి వసంతుడిని ఉడుముగా మార్చేసింది. అంతలో బ్రహ్మరాక్షసి వచ్చింది. ఆమె ఎదురుగే ఆహ్వానించింది. భోజనం కాగానే అటు ఇటు చూసి, అమ్మాయి, నేడు మన ఇంట నరవాసన వస్తుందే అంది. ఈ అడవిలోకి మానవులు రాగలరా? వచ్చినా ఈ కోటలోకి రావడం కష్టం కదా. నేను మనిషిని, నా వాసన నీకు పడదు. నరవాసన రాకూడదనుకుంటే మాత్రం రాకపోతుందా? నన్ను చంపేస్తే ఇక నీకు వాసన బెడద ఉండదు అని నిష్ఠూరపడింది కళావతి. రాక్షసికి పెంచిన ప్రేమ ఉక్కుమ్మడిగా కమ్ముకొచ్చి, అదేం మాట తల్లి, నిన్ను చంపేయడానిక అంత అల్లారు ముద్దుగా పెంచింది అంటూ కూతుర్ని ఓదార్చి వింతలు చెప్పి నిద్రపోయి మర్నాడు ఉదయం వెళ్ళిపోగానే ఉడుమును వసంతునిగా తిరిగి మార్చేసింది. చక్కగా స్నానం చేసి అలంకరించుకుని వసంతుణ్ణి విందు చేసింది. ఆ తర్వాత ఇద్దరు శృంగాలకేలిలో మునిగిపోయారు. ఇలా కొంతకాలం చేసరికి వసంతుడిని బోధలు తలకెక్కి ఆ రాక్షసి చెర నుంచి తప్పుకొని స్వేచ్ఛగా సుఖించడానికి ఒక పథకం సిద్ధం చేసుకున్నారు వారిద్దరు. వసంతుడు బోధించిన ప్రకారం రాక్షసి మీద అపారమైన ప్రేమ కనపరుస్తూ కళావతి ఆ బ్రహ్మరాక్షసి ఆయువు పట్టు తెలుసుకుంది. అది తన ప్రాణాన్ని ఎక్కడ దాసింది దాని నోటనే చెప్పించింది. బ్రహ్మరాక్షసి ప్రాణం చాలా గట్టిది. ఆ కోటకు ఉత్తరంగా నవరత్నాలు తాపడం చేసిన మెట్లు కలిగిన ఒక చెరువు ఉన్నది. అందులో స్నానం చేసి ముమ్మారు ప్రదక్షిణ చేస్తే పడమటి వైపు అరటి తోట. ఆ తోటలోని చెట్ల మధ్య వింత ఆకులతో ఒక చెట్టు, దానికున్న పళ్ళు అన్నీ ఖండిస్తే తాళం వేయబడిన ఇనుప పెట్టె, అది తెరిస్తే రత్నాల గోడలు, పాతాళ గృహం, అందులో మణులు చెక్కిన స్తంభమంట మండపం, అక్కడ బంగారు వన్నె పంజరంలో ఐదు రంగుల రామశిలక. ఆ శిలకలో ఉంది ఆ రాక్షసి ప్రాణం. తెల్లవారి రాక్షసి వెళ్ళిపోయాక దాని ఆయుర్దాయం రహస్యం పూసగుచ్చినట్లు వసంతుడికి వివరించింది కళావతి. దాని ప్రాణం రహస్యం తెలిసాక వసంతుడికి ఆలస్యం చేయదలుచుకోలేదు. వరుసగా ఒకదాని వెంట ఒకటి ఛేదించుకుంటూ చివరికి దాని ప్రాణం తీశాడు. అటువంటి దుష్టురాలిని అంతం చేసినందుకు దేవతలు సైతం సంతోషించారు.
ఇన్నాళ్ళు తనను పుత్రిగా వాత్సల్యంతో పెంచినందువల్ల ఆమె మృత కళేబరాన్ని చూస్తానని కళావతి అనగా ఆమెను తీసుకెళ్లి ఆ రాక్షసి దేహాన్ని చూపించి అగ్ని సంస్కారం జరిపించాడు. తర్వాత ఇద్దరు శుచి స్నానం కోసం సముద్రానికి వెళ్ళారు. అప్పుడు ఆమె కుడి చేతికి ఉండే నవరత్న ఖచ్చిత కంకణం సముద్రంలో జార జారిపడిపోయింది. దానికోసం వెతకడం వ్యర్థమని తన కంసాలి మిత్రుని చేత అటువంటిది చేయిస్తానని మాట ఇచ్చాడు వసంతుడు. కానీ అది దివ్య కంకణం అని ఆకాశ గంగా స్నానం నిమిత్తం దేవతలు భూలోకానికి వచ్చినప్పుడు రాక్షసి ఆ కంకణాల చేత ఎత్తుకొచ్చింది. ఒక కంకణం ఇప్పుడు పోగొట్టుకోగా రెండోది ఆమె ఎడమ చేతిలో మిగిలింది. సముద్రంలో పడ్డ కంకణాన్ని చేప మింగింది. అది వంగదేశ ప్రాంతంలో ఒక జాలికి దొరికాక ఆ చేప బహుమతిగా వంగదేశాధీశుడైన కందర్పకేతుని చెంత చేరింది. అతడు దాన్ని వండించడానికి కోయించినప్పుడు ఆ కంకణం బయటపడగా అలాంటిది భూలోకంలో ఉండడం అసాధ్యమని, ఆ దివ్య కంకణాన్ని ధరించిన స్త్రీ మహా అందగత్తె అని గ్రహించాడు. అటువంటి సౌందర్యరాశిని తీసుకొచ్చి తనకు అప్పగించిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించాడు. అది ఆధారరహితమైనదని చాలామంది అనుకున్నారు. ఎవరూ ఆ సాహసం చేయలేదు. కానీ ఒకరోజు ఆ ఊళ్ళో ఉన్న వృద్ధ వనిత ఒకతే ఆ రత్న కంకణం రూపురేఖలు పరిశీలించి దేవరవారు కోరిన కాంతను తీసుకురావడానికి ఒక ఓడ, అందులో సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తే అదేమి సా అసాధ్యం కాదు అంది. వృద్ధురాలు అంత నమ్మకంగా చెప్తుంటే కాదనలేక రాజు ఆమెకు అన్నీ సమకూర్చాడు. ఆమె చాలా జాగ్రత్తగా పడవను జాలరి చెప్పిన దిక్కుగా నడిపించింది. కొంతకాలానికి ఆమె కళావతి వసంతుల కోటగల పట్టణాన్ని చేరుకుంది. కళావతి స్వర్ణ కంకణం అల్లంత దూరాన్ని చూస్తూనే దొరికిందే అర్ధరాజ్యం అనుకుంటూ లోలోపల సంతోషించి వాళ్ళిద్దరూ తన దగ్గరకు వచ్చేలా జుట్టు విరబోసుకుని సముద్ర తీరాన కూర్చుని ఏడవసాగింది. ఆ ఉదయం వ్యవహాలికి అటు వచ్చిన కళావతి వసంతులు ఆమె దుస్థితికి విచారించగా తమతో పాటు వచ్చి తనకు తల్లి లేని లోటు తీర్చమని కళావతి తన పాసికి పారినందుకు వారి వెంట వెళ్ళిందా వృద్ధురాలు. కొన్నాళ్ల పాటు నమ్మకంగా ప్రవర్తించి వసంతుడు ఆమె చెంతలేని సమయం చూసి వసంతుని ప్రాణరహస్యం తెలుసుకోమని నూరిపోసింది. అతడు తన ప్రాణం ఒక కత్తి ఒరలో దాశానంటూ అసలు రహస్యం చెప్పేశాడు. కొన్నాళ్ళు గడిచాక ఆ దంపతులు అలసి తొలసి గాఢ నిద్రలో మునిగి ఉండగా ఆ నీచ వృద్ధురాలు దూరంగా వెళ్ళి ఒక రాతి మీద రాజకుమారుడైన వసంతుడి కత్తి వరను అరగదీయసాగింది. వసంతుడు మరణవేదంతో కొట్టుకుంటుంటే అప్పుడు అనుమానం వచ్చింది కళావతికి. అది ప్రాణరహస్యం తెలుసుకుంది గనుకనే తన భర్తకి వేదన అని గ్రహించి ఆ ముసలిదాన్ని వెతికి పట్టుకుని ఆయన నీకేం అపకారం చేశాడే, ఆయన్ని పొట్టన పెట్టుకో చూస్తున్నావు అంటూ ఆ ముసల్దాన్ని చేతిలోంచి వర లాక్కుంది. అతడు చెప్పింది నిజమో కాదో పరీక్షిస్తూ, మరేం పర్వాలేదులే, అపస్మారక స్థితిలో ఉన్న సిద్ధి ఔషధంతో బ్రతికిస్తాగా, సముద్ర జలంతో స్నానం చేసి వద్దాం పద అంటూ ఆమెను దోణి ఎక్కించి సముద్రంలో తన ఓడ లంగరు వేయబడిన చోటకు తీసుకెళ్లి ఏదో నెపం మీద కళావతి కళ్ళు మూసి క్షణంలో ఓడలోకి ఎక్కించింది. కళావతి కళ్ళు తెరిచి చూసేసరికి తాను ఒక ఓడ ఉన్నట్లు గ్రహించి ఇక ఆ ముసల్దాని నమ్మక ప్రతిఘటించసాగింది. కానీ ఆ వృద్ధురాలు మహా ఘటికురాలు కావడంతో మారు మాట్లాడకుండా కళావతిని ఒక గదిలో పెట్టి తాళం బిగించేసింది. నీ భర్త కంటే రూపంలో ఐశ్వర్యంలో అధికుడైన వాడికి నీకు భర్తగా కురుస్తాను. ఆ ఒంటరి కోటలో మరణించబోయే భర్తతో నువ్వేం సుఖపడతావు అని రోజు బాధిస్తసాగింది. ఓడ వంగదేశం చేరుకుంది. ఫిరంగధ్వని విని ఆ వృద్ధురాలు కార్యం సాధించుకొచ్చింది అని గ్రహించాడు కందర్పకేతువు. అప్పటికప్పుడే ఆమెను చేపడతానన్నాడు రాజు. కొన్ని రోజులు మచ్చికైతే గాని ఆమె నిన్ను వరించదని వాదించింది వృద్ధురాలు. అప్పుడు కందర్పకేతుడు ఆమెను అపూర్వమైన అంతఃపురంలో చేర్చి కొన్ని రోజుల తర్వాత ఆమెను కోరగా ఏదో ఒక వ్రతం సాకుతో చెప్తూ సంవత్సరం పాటు గడువు విధించింది. ఎప్పటికీ ఆమె తనను ఒప్పుకుంటుందా అని ఎదురు చూససాగాడు. గోపాల, ఈ ప్రయాణ సమయమైంది, పద వెళ్దాం, ఒక కథ ముందిటి మజిలీలో చెప్తా అని యతీశ్వరుడు అనగా వాడు తర్వాత కథ వెనవేగి పడుతూ కావడి ఎత్తుకుని ఆ సన్యాసితో నడవసాగాడు.